శ్రీ హర్ష నైషధం 125వ భాగం 15/12/23. 20వ అధ్యాయంలో సర్గలో ఉన్నాం. అంబునహ దీనికి చక్కని తెలుగు అర్ధ తాత్పర్య భావాలు వ్రాసిన బ్రహ్మశ్రీ బుడాలి సుబ్బరామ శాస్త్రి గారికి నమస్సత. అంబునః శంబరత్వేన మాయైవ విరభూదియం యత్పటావృత్తమప్యంగ మనయో కథయత్యదః. అదహ ఆ నరుడు చల్లిన ఈ ఉదకం పటావృతమపి పటా వస్త్రాంతో ఆవృతమపి కప్పబడిందైన అనయోహ చెలికత్తెల యొక్క అంగం స్థనాలు మొదలైన రహస్య అవయవాలు ఎత్తు ఎందువలన కథయతి ప్రకటిస్తోందో ఇయం వలువలతో కప్పబడిన అవయవాలను ప్రకటించే ఈ దశ అంబునహ ఉదకానికి శంబరత్వేన శంపరమనే మారు పేరు ఉండటం చేత, అంటే శంబరాసురత్వం చేత ఏర్పడిన మాయైవ మాయయే శాంబరమాయయే అవిరభూత్ అది కనపడింది, ప్రకటితమైంది, తేట తెల్లమై. అలా కాకపోతే అగ్నులు అంటే దశమొలలు కాని నగ్గులు దశమొలలు కాని ఈ చెలికత్తెల యొక్క స్థనాదులు ఎలా కనపడతాయి అని అంటున్నాడు. నరుడు వెదజల్లిన నీరు వస్త్రాదులతో కప్పబడిన ఈ చెలికెత్తెల స్థనాలు మొదలైన గూఢమైన అవయవాలను కన్పరచటం వల్ల అది శాంబరమాయగా భావిస్తున్నాను అంటున్నాడు కవిగా. ఎందుకంటే బల జలాన్ని శంబరమనే పేరు జలానికి ఉంది కనుక శంబరం చేసే మాయ కనుక శాంబరమాయ, అందువల్ల ఇది శంబరమని శంబరాసురుడని చెప్పుకోవాలి. శంబరాసురుడు మాయలను పన్నేవాడు కనుక అతడి మాయ శాంబరీ మాయ అని కప్పబడిన స్థనాది అవయవాలు శంబరం అనబడే జలాన్ని చల్లటం చేత బయట పడటం శాంబరి మాయగా, అంటే జల సంబంధమైన మాయగా శంబరాసురుడి మాయగా కనపడుతుంది. ఆ మాయ చేతనే వస్త్రాలలో కప్పబడిన స్థనాలు ప్రకటితాలయ్యాయని జలానికి శంబర శబ్దం ఉండటం చేత అది సరిపోయిందని కవిగారు ఏదో ఊహ పేనాడు. వాససోవాంబరత్వేన దృశ్యతే యముపాగమత్ చారుహారమణిశ్రేణి తారవీక్షణ లక్షణ. వా ఒకవేళ అదే కాకపోతే చారు మనోహరాలైన హారమణి శ్రేణి హారాలలో ఉండే మణుల వరస అనే తారా నక్షత్రాల యొక్క వీక్షణ దర్శనం అని లక్షణ లక్షణం కలిగిన ఇయం ఈ దృశ్యత స్థనాదులను దర్శించే యోగ్యత, ఆకాశ రూపంలో దర్శించే యోగ్యత అర్థంత. వానసహ వాససహ వస్త్రానికి అంబరత్వేన, వస్త్రానికి అంబరం అని కూడా పేరు ఉందిగా కనుక వస్త్రం అనే పేరుకి అంబరం అనే పేరు కూడా ఉండటం, అంబరం అంటే ఆకాశంగా కూడా చెప్పబట్టం చేత ఉపాగమత్ సంభవించిందా అని ఊహ కవిగారి. ముత్యాల హారాలలోని మనోహర రత్నపు వరుసలని నక్షత్రాలను దర్శించటంచే స్వరూపంగా కలిగిన ఈ దృశ్యత్వం అంటే స్తనాది అవయవాలను చూసే అర్హత, ఆకాశంతో దర్శన యోగ్యతం కలిగిన వస్త్రాన్ని అంబరత్వం అనే పేరు ఉండటం చేత లేక ఆకాశత్వం ఉండటం చేత సంభవించింది. అంబరం అంటే శరీరానికి కట్టుకునేటువంటి వక్షస్థలాన్ని కప్పేసే వస్త్రంపై ఉదకాలు పడటం వల్ల వక్షస్థలాన్ని అలంకరించిన ముక్తాహారంలోని రత్నావళులని నక్షత్రాలను దర్శించటమే స్థనాది దర్శన యోగ్యత. అది ఆకాశ రూపంలో దర్శన విషయత్వంగా అవుతోంది. వస్త్రం అంబరం అంటే వస్త్రంగా ఆకాశంగా మారింది అని కవిగారి భావం. అంబరంలో అంటే ఆకాశంలో నక్షత్రాలు ఎలా కనపడతాయి, అంబరంలో అంటే వస్త్రంలో వారి పైటలలో ఉన్న ముక్తాహారంలోని రత్నరాజాలు కనపడ్డాయని కవిగారి ప్రేలాపన ఒక రకంగా. తే నిరీక్ష నిజావస్థాం హ్రీణే నిర్యవతు స్థనః.
తయోర్వీక్షారసాత్ సంఖ్యః సర్వానిశ్చక్రముః క్రమాత్. తే ఆ చెలికత్తెలిద్దరు నిజావస్థాం జలంతో తడపబడిన గోప్యాలైన స్తనాది అవయవాలు బయటపడటం తమ యొక్క దశను నిరీక్ష చూసి హ్రీణే సిగ్గు పొందిన వాళ్ళు తతః ఆ ఇంటి నుండి నిర్యయ యతు వెళ్ళిపోయారు. తతః ఆ తర్వాత తయోః ఆ కళ యొక్క ఆమె చెలికత్తె యొక్క వీక్షారసాత్ దర్శనాభిలాష వలన సర్వాహ అందరైన సఖ్య చెలికత్తె క్రమాత్ క్రమాన్ని అనుసరించి ఒక్కొక్కరుగా అనర్థం అన్నమాట. నిశ్చక్రముహు బయటపడ్డారు. ఆ చెలికెత్తెలిద్దరు నలుడు చల్లిన నీటి చేత తడిసిన వాళ్ళై ఉండటం వల్ల తమ రహస్య అవయవాలు బయట పడటం, తమ దశను చూసి వాళ్ళు సిగ్గుపొందటం, అందువల్ల అక్కడి నుంచి వెళ్ళిపోవటం జరిగింది. తర్వాత వాళ్ళిద్దరినీ చూడాలని కోరికతో తక్కిన సఖులందరూ ఒక్కొక్కరుగా బయటికి వెళ్ళిపోయారు. తా బహిర్భూయ వైదర్భి మూచుర్నీతావధీతిని ఉపేక్షతే పునః సఖ్యౌ మర్మజ్ఞేనాధునాప్యము. తాహ ఆ చలికత్తె బహిర్భూయ వెలుపల నుండి వైదర్భీం దమయంతిని ఊచుహు చెప్పారంటే ఆమెతో మాట్లాడా. ఏమని? హే నీత అధీతిని, ఓ నీతి శాస్త్ర అధ్యయన పరురాల, అము ఈ మర్మజ్ఞే మీ మర్మాలను తెలుసుకొని సఖ్యౌ చెలికత్తెలైన కళ ఆమెకు సహాయురాలైన మరొక చెలికత్తె అధునాపి
అది పంపు వాసన పోయింది, పనిచేస్తుంది.
ఇప్పుడు తే నీకు నైవా ఉపేక్షే ఉపేక్షింపదగిన వాళ్ళు మర్మజ్ఞంచ ప్రకోపమే అనే నీతిని అనుసరించి శీఘ్రమే వెళ్ళి ఓరడింపదగినవాడు.
చెప్పాలి, మంచి చెప్పాలి కదా. మీరు వచ్చి వెళ్ళారు.
అలా కాకపోతే ఈ యొక్క రహస్యమంతా బయటపడు.
మళ్ళీ ఏమైనా తేడా వస్తే పిలుస్తాను.
ఆ చెలికత్తెలిద్దరూ బయటకు వచ్చి దమయంతిని గురించి ఇలా అన్నారు.
ఆ పైపు వాళ్ళు
అక్క చెప్పావుగా, చెప్పావా?
బోరువాళ్ళు చెప్పా.
ఓ నీతి శాస్త్రాన్ని చదివిన దమయంతి, ఈ ఇద్దరు నీ యొక్క రహస్యాన్ని తెలిసిన చెలికత్తెలు కన్నా వీళ్ళిద్దరికి అంటే కళను ఆమెకు సహాయరాలైన మరొక చెలికత్తెను ఉపేక్షించకుండా ముందులాగానే ఉంచుకున్నాం. రహస్యాన్ని తెలిసిన చెలికత్తెలను విడువకూడదు కనుక శీఘ్రంగా వెళ్ళి వాళ్ళని ఊరడించు. అలా కాకపోతే వాళ్ళు నీ రహస్యాన్ని ఊరంతా చాటిస్తారు. ఉచ్చైరూచేధతా రాజా సఖీయమిదమాహవహ శృతం మర్మ మమైతాభ్యాం దృష్టం మర్మ మమైవదయోః. అధా చెలికత్తెలు చెప్పిన మాటలు విన్న తర్వాత రాజా నలరాజు తా ఆ చెలికత్తె ఉచ్చై బిగ్గర ఊచే పిలిచాడు. కిమితి ఏమని, ఏతాభ్యాం ఈ కళ చేత ఆమె యొక్క చెలికత్తె చేత మమ మా యొక్క మర్మ రహస్యం శృతం వినబడిందే కాని చూడబడల. మయా దమయంతినైన నా చేత ఏతయో ఆ కళ ఆమె చెలికెత్తెల యొక్క మర్మ రహస్యం దృష్టం చూడబడి అంటే తడిసిన వారి వలువల నుండి చూడబడిందన. వినిన దానికంటే చూసింది చాలా నమ్మతగింది కనుక నేను కూడా చూసినట్టి వాళ్ళ రహస్యాన్ని వెల్లడి పరచగలుగుతా, నేను కూడా వాళ్ళని బయట పెడతా అని బెదిరించిందనమాట. సఖులు చెప్పిన మాటలు విన్న తరువాత నలుడు ఆ సఖులను గురించి బిగ్గరగా కేకే, మీ యొక్క చెలికత్తె అయిన ఈ దమయంతి ఈ విధంగా అంటోందమ్మాయి, ఏ విధంగా అయినా ఈ కళ ఆమె చెలికత్తె ఆ నా రహస్య విషయాన్ని విన్నవాళ్లే కాని చూసిన వాళ్ళు కాదుగా. దమయంతి అయిన నేను వీళ్ళ రహస్యాన్ని కంటితో చూసే వాళ్ళ బట్టలన్నీ తడిసిపోయి అవయవాలన్నీ నాకు కనబడ్డాయి. కనుక వీళ్ళ వస్త్రాలు తడిసినప్పుడు వాటి నుండి వీడి రహస్యావయవ బయట పడగా నేను చూశా. వినటం కంటే చూడటం అనేటువంటి దానికి సాక్ష్యం బలంగా ఉంటుందిగా. కనుక నేను చూసిన వాళ్ళ రహస్యాలంతటినీ బయట పెట్టగలను అని బెదిరిస్తోంది మీ మీ రాణిగారు అంటున్నా అని చెప్పాడు ఈయన. మద్విరోధితయోర్వాచిన శ్రద్ధాతవ్యమేతయో అభ్యసించరిమే మాయా మిథ్యాసింహాసనే విధి. కించ అంతేకాక హే సఖ్యగా ఓ చెలికత్తెలారా, మద్విరోధి మత్ దమయంతితో విరోధితయో ఏర్పడిన వైరం కలిగిన అంటే బహిష్కరాన్ని పొందిన వాటి వల్ల విరోధం పొందినటువంటి ఏతయో ఈ ఇద్దరి చెలికత్తెల యొక్క వాచి మాటల మీద నశ్రద్ధాతవ్యం విశ్వసింపతగింది తథాహి అది న్యాయమే. ఇవే వీళ్ళిద్దరినీ విధి బ్రహ్మ మాయా మిథ్యాసింహాసని మాయా కపటం మిథ్యా అబద్ధం అనే వీటి యొక్క సింహాసనే సింహాసనంపై అభ్యసించ జలవర్షణం చేత అభిషేకం చేశాడు. అంటే మిథ్యా కపటాలలో అసత్యాచరణాలు అన్ని విధాలలో అవకాశం ఉండటం వల్ల వీరి యొక్క అసత్య ప్రేలాపాలు నమ్మతగింది కాదని అర్థం. ఓ చెలికత్తెలారా, దమయంతితో వైరం పెట్టుకున్న ఈ ఇద్దరి చెలికత్తెల మాటలలో మీరు విశ్వాసాన్ని పెట్టుకోవక్కల, నమ్మక్కల, అది న్యాయం. ఎలా? బ్రహ్మ ఈ ఇద్దరి చెలికత్తెలను కపటానికి అసత్యమనే వాటి యొక్క సింహాసనం మీద జలాన్ని వర్షించి అభిషేకం చేశాడు. వాళ్ళకి పట్టాభిషేకం అంటే కపటానికి అబద్ధాన్ని కనుక ఆ కపటానికి అబద్ధానికి నిధులుగా సృష్టించాడు వాళ్ళిద్దరు. కనుక వాళ్ళ విషయంలో వాళ్ళ అసత్య ప్రవృత్తి భావింపబడటం వల్ల వాళ్ళ మాటలన్నీ డొల్ల అబద్ధాలే అని నమ్మండి అని. ధౌతేపి కీర్తిధారాభిశ్చరితే చారుణీ ద్విషః మృషామశీ మహిమశీల వైర్లక్ష్మ్యా లేఖితుం కేన శిల్పినః. కీర్తిధారాభి కీర్తి ప్రవాహాలచే ధౌతే పరిశుద్ధమైన చారుణ్యమపి మనోహరమైన ద్విష శత్రువు యొక్క చరితే చరిత్రలో మృషీను శీలవై మృషాను శీలవై మృష అబద్ధమని మషి సిరా యొక్క మసి మషి అన్నమాట. సిరా యొక్క లవై బిందువు చే లక్ష్మ్యా కలంకాన్ లేఖితం వ్రాయట కే ఎవరు నా శిల్పిన శిల్పంలో నేర్పరుడు కారు, అందరూ సమర్థులే అనర్థం. నా పరిశుద్ధమైన చరిత్రను వీళ్ళు అసత్యపు కలంకాలను కల్పిస్తారు కనుక వాళ్ళ మాట నమ్మకండి. కీర్తి ప్రవాహం చేత పరిశుద్ధమై మనోహరమై శత్రువు యొక్క స్వభావంలో అసత్యమనే సిరా యొక్క బిందువుల చేత కళంకం కల్పించి వ్రాయటానికి ఎవరు సమర్థులు కారమ్మా? ఎవడైనా పిచ్చ పిచ్చ గీతలు రాయమంటే గీసేస్తారు. అలాగే వాళ్ళు నా యొక్క పరిశుద్ధ చరిత్రలో ఈ ఇద్దరి అసత్య కళంకాన్ని తప్పక కల్పిస్తారని. తే సఖ్యావాచ చక్షాతే న కించిద్ బ్రూవహే బహు వక్ష్యావస్తత్పరం యస్మై సర్వా నిర్వాసితా వయం. తే ఆ సఖ్యౌ కళ ఆమె చెలికత్తె ఆచర బహు అధికంగా కించత్ ఏమియు నబ్రూవహే చెప్పం పరం కేవలం తత్ ఆ ప్రయోజనాన్ని వక్షావహ చెప్పగల యస్మై ఏ ప్రయోజనానికై వయం చెలికత్తెలమైన మేం సర్వాహ అందరం నిర్వాసితాహ ఇంటి నుండి బయటికి పంపబడ్డాము సంభోగం కొరకే. మీ ఇద్దరు అంటే దమయంతి నలుడు మమ్మల్ని అందరినీ ఇంటి నుండి వెడలిగొట్టారని అంతే వాళ్ళ మీ మనో ఆంతర్యమని మాకు అర్థమైంది అన్నారు. కళ ఆమె యొక్క చెలికత్తె ఇలా అన్నారు. ఏమని? మేము అధికంగా ఇంకేం చెప్పమమ్మా, కనుక మమ్మల్నందరినీ ఏ ప్రయోజనం కోసం మీ ఇంటి నుండి బయటికి పంపారో మాకు ఆ రహస్యం తెలుసు. దానంతా గురించి మాత్రం అందరికీ చాటిస్తాం. అంటే మీరు మీ స్వరతం కోసం మమ్మల్ని అందరినీ ఏకాంతం కోసం మమ్మల్ని బయటికి నెట్టారు, అంతే తప్ప మా మీద కోపం లేదు, శాపం లేదు. మేము ఈ విషయాన్నే అందరికీ చెప్తాం కానీ ఆ విషయాలు చెప్పము. స్థాపత్యైర్న స్మ విత్తస్తే వర్షీయ స్వచరత్కరై కృతామపి తథా వాటి కరకంపేన వారణం. తే ఆ కళ ఆమె చెలికత్త వర్షీయస్వా ముసలితనం చేత చలత్తు వణుకుతున్న కరై హస్తాలు కలిగిన స్థాపత్యై కంచుకాల చే అంటే రవికల చేత కరమే కంపేన చేతులను కదిలించటం చేత కృతామపి చేయబడిన తథా వాచ్ అలాంటి వాక్య ప్రయోగంలో వారణాం వద్దు అనే నివారణ నవిత్తహన్మ తెలుసుకోనలేకపోయా. ఎందుకంటే వలదని వద్దని కంచుకలు చేతికి కదిలించిన హస్తాలను కంపింప చేసిన వాళ్ళు వృద్ధులవటం వల్ల వార్ధక్యం చేత వాళ్ళకి చేతులు కంపించి ఉంటాయని భ్రాంతి మాకు కలిగిందని ఒక అర్థం లాగాడు గురుడు. ఎవరు? కవి. ఆ కళ ఆమె కలిగత్త వృద్ధులైన కంచుకులు దమయంతి నరుల స్వరతానికి అనువుగా చేతులు కంపింపచేసి అక్కడ ఉండవద్దని వారించిన దాన్ని గ్రహింపలేకపోయి. ఎందుకంటే ఆ కంచుకుల చేతులలోని కదలిక వాళ్ళు వృద్ధులవటం చేత వాళ్ళ వార్ధక్యంచే ఏర్పడిన వణుకుగా భ్రమపడ్డారు. అందువల్ల తెలుసుకోలేకపోయి. అసా అపయాతమితో దృష్టే దిగ్వామశ్లీలశీలతాం ఇత్యుక్తే చోక్తవంతశ్చ వ్యతిద్రాతే స్మతే భియా. హే దృష్టే ఓ గడుసు చెలికెత్తలారా, ఏతహ ఇక్కడ నుండి అపయా వెళ్ళండి ఇక్కడి నుంచి చెయ్యాలి. వాం మీ యొక్క అశ్లీలశీలత గ్రామ్య సంభాషణ స్వభావం వల్ల పల్లెటూరి పడుచులు కనుక దిక్కారం అంటే నిందిస్తాం ఇది అని ఉక్తే కంచుల చే చెప్పబడి అంటే బెదిరింపబడి తే ఆ ఇద్దరు చెలికెత్తలు భియా భయంతో ఉక్తవంతశ్చ చెప్పింతే అంటే చెప్పగా బెదిరించితే తే ఆ కంచుకులు కూడా భియా రాజదంపతుల క్రోధం చేత వ్యతిద్రాతే స్మ పరిగిస్తున్నారు. తే అనేది స్త్రీలింగంలో ద్వివచనం, పుంలింగంలో బహువచనంగా ఆ శబ్దం వల్ల కలుగు. కనుక తే అంటే ఆ చెలికత్తెలు ఇద్దరును అని, తే అంటే ఆ కంచుకులందరూ, వ్యతిద్రాతే స్మ అంటే పరిగెత్తుతారు. ఇది వ్యతిద్రాత్రే అనే ప్రథమ పురుష యొక్క ద్వివచనంలో బహువచనంలో సమాన రూపం. చెలికత్తెల పక్షంలో ద్వివచనం, కంచుకుల పక్షంలో బహువచనం. ఓ గడుసు చెలికెత్తెలారా, ఇక్కడి నుంచి పొండే మీరు, మీ యొక్క అసహ్య సంభాషణానికి ధిక్కారం అని కంచులు ఉంటారుగా, కంచుకులు అంటే కాపలా, బెదిరింపబడిన కళ ఆమె చెలికత్తె కంచుకులు కొట్టారేమో అను భయంతో అలాగే అని మారు మాట్లాడకుండా అక్కడి నుండి పరిగెడి వెళ్ళిపోయారు. ఈ విధంగా వారిని బెదిరించిన కంచుకులు రాజదంపతుల కోపం కలుగుతుందేమో అనే భయంతో రాజభవనం యొక్క రక్షణ కోసం వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. అహస్మతద్గిరాక్రీణాం ప్రియాం నతముఖీం నలః ఈదృగ్భండనాఖ భండనఖాక నఖీ భండ సఖీ కాపి నిస్త్రపా న నిస్త్రపానమనాగపి. అధ ఆ తర్వాత నలహ నల మహారాజు తద్గిరా తత్ ఆ కళ యొక్క గిరా మాట చేత వక్ష్యావహ తత్పరం అనే వాళ్ళ రహస్యాన్ని వెల్లడి చేయగలం అనే మాట చేత హ్రీణాం సిగ్గుపడిన నతముఖేం వంగిన ముఖం కలిగిన ప్రియాం ప్రియురాలైన దమయంతి అకస్మాత్ ఆమెతో ఇలా అన్నారు. ఏమనగా ఈ దృక్ ఇటువంటి భండా సిగ్గులేని సఖీ కాపి చెలికెత్తెలను కలిగి త్వం నువ్వు మనాగాపి కొంచెమైనా కూడా నిస్త్రపా సిగ్గులేని దానవుగా అరసి న అసి కావు. ఎవరికి చెలికెత్తెలు సిగ్గు లేకుండా ఉంటారో వాళ్ళు కూడా సిగ్గులేని వాళ్ళుగా ఉండటం లోక సహజం. కానీ నీ చెలికత్తెలు అలా ఉంటే నువ్వు ఇలా ఉన్నావు. నీకు సిగ్గు ఎక్కువ, వాళ్ళకి సిగ్గు లేకపోవటం ఎక్కువ. కనుక ఈ విషయంలో అది వర్తించదు. కనుక నీ శీలం గొప్పదమ్మాయి అని దమయంతిని నలుడు పొగిడాడు.
తర్వాత నరుడు వక్షావస్తత్పరం అని మీ రహస్యాలను బయట పెట్టగలమనే మాటతో సిగ్గుపడి తల వంచి ఉండిన ప్రియురాలైన దమయంతితో అంటున్నాడు, ఇలాంటి సిగ్గులేని చెలికత్తెలు నీకున్నా నువ్వు సిగ్గులేని దానుగా మాత్రం లేవు. అంటే చాలా సిగ్గుతో ఉన్నావు. లోకంలో సిగ్గులేని చెలికెత్తలు కలవాళ్ళకి ఎవరికైతే కలిగి ఉంటారో సిగ్గులేని చెలికెత్తలు వాళ్ళు కూడా సిగ్గు లేకుండా ఉంటారు. కానీ నీ విషయంలో అది వర్తించదు. నీ శీలం మాత్రం చాలా గొప్పది అని దమయంతిని పొగిడా. అహో నా పత్రపాకంతే జాతరూపమిదం ముఖం తానాతి పాజ్యనేపి స్యాదితో దుర్వర్ణ నిర్గమః. జాత కలిగిన రూపం సౌందర్యంతో కూడిన అంటే పసిడితో బంగారంతో సమానమై. ఇంకొక రక్షం ఈ కనబడే తేనీ యొక్క ముఖము నా పత్రపాకం, నా అంటే లేక, పత్రపాకం సిగ్గులేంది కాని లజ్జారూపం కులస్త్రీణాం అనే నీతి శాస్త్రాన్ని అనుసరించి సిగ్గుతో కూడినటువంటి నీ ముఖం చాలా సౌందర్యం కలదిగా ఏర్పడిందని అర్థం. ఇంకొక రకం చెప్పాలంటే నా పత్రపాకం, నా అపత్రపాకం. పత్ర అంటే ముళ్ళు తీయటానికి అనుగుణంగా కూచి చేయబడిన లేదా పత్ర పాత్ర విశేషంలో అంటే కరగించటానికై ఉపయోగపడే మట్టి పాత్రలు పాక కరగించటమని శుద్ధిపరచటానికై చేసేది పాకం లేకపోవటంతో ఆ పత్ర అపత్ర పాకంగా అటువంటిదిగా అయింది. అపత్రపాకమైన అంటే పత్రపాకం చేత పరిశుద్ధిమే అయిన అతి తాపాధ్యని అతి తాప సకుల కావించిన పరిహాసాదుల లజ్జతే తాపాన్ని వేడిని పీడను ఆజ్యనేపి పొందినప్పటికీ మిక్కిలి దాహ కారణంగా ఉన్న ఇందో రెండో ఈతగా ఈ రమ్యమైన వర్ణనం రంగు లేక అక్షరం కల ముఖం నుండి సువర్ణం నుండి దుర్వర్ణ నిర్గమ కఠిన వచనము యొక్క నల్లదనము యొక్క నిర్గమగా వెలుపలికి రావటం నస్యాత్ అవటం లేదు. అహో ఆశ్చర్యం! చెలికత్తెలు చేసిన ప్రబల దుఃఖం చేత తాపం చెందిన నోటి నుండి కఠినమైన మాట రాలేకపోవటం ఆశ్చర్యం.
చక్కని సౌందర్యం కలదై బంగారమైన అంటే సువర్ణంతో సమానమైన నీ ముఖం నా పత్రపాకమై అంటే లజ్జతో కూడిందై, లజ్జారూపం కులస్త్రీణాం అనే నీతి వాక్యం ప్రకారం చాలా సౌందర్యంగా ఉంది. అంతేగా సువర్ణ బంగారం పక్షంలో సువర్ణం నా పత్రపాకమై అంటే పత్రంలో అంటే మట్టి పాత్రలో శుద్ధిని పొందటానికి పాకం చేసిందై సఖీ పరిహాసాలచే నీ ముఖం మిక్కిలి తాపం పొందిందైన శోభన వర్ణంతో చక్కని వన్నెతో సువర్ణంగా ఉండి చక్కని అక్షరాలతో కూడిన నీ ముఖం నుండి దుర్వర్ణం అంటే నల్లని రంగు కఠినమైన అక్షరాలు వెడలికపోవడం ఆశ్చర్యక. అధికంగా కాల్చిన బంగారం నుండి నలుపు రంగు అనే దోషం బయటికి వచ్చేస్తుందంత. అది పుటం పెట్టడం, అది తొలగపోవటం ఆశ్చర్యం. అలాగే చెలికత్తెల చేత పరిహాస వచనాలతో బాగా పీడింపబడిన నీ యొక్క ముఖం నుండి అంటే నోటి నుండి కఠినమైన అక్షరాలు రాకపోవటం ఆశ్చర్యం. అంటే సిగ్గుతో కూడిన నీ ముఖం జాత రూపం అంటే సౌందర్యవంతం. శుద్ధికై మట్టి పాత్రలో పొందింపబడిన బంగారం దుర్వర్ణం అంటే నలుపుని తొలగించుకుపోవటం ఆశ్చర్యం. అలాగే చెలికత్తెల పరిహాసం చేత పీడింపబడిన నీ యొక్క ముఖం నుండి దుర్వర్ణం అంటే కఠిన వచనం బయటికి రాకపోవటం ఆశ్చర్యంగా ఉంది అని.